నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో వైసీపీ కోటరీగా భావిస్తున్న బీజేపీ సీనియర్లకు అధిష్టానం షాక్ ఇచ్చింది. మాజీ బీజేపీ అధ్యక్షుడు సోము వీర్రాజుతో పాటు జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డిల టికెట్లు గల్లంతైపోయాయి. ఎంపీ లిస్టులో తమ పేరు లేదని అలకబూనిన ఆ ముగ్గురికి అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో చోటు దక్కలేదు. బీజేపీ 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లను వెల్లడించింది. అందులో ఆ ముగ్గురు పేర్లు లేవు. ముఖ్యంగా సోము వీర్రాజుకు హైకమాండ్ మొండి చేయి చూపించడం పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. తొలుత రాజమండ్రి ఎంపీగా పోటీ చేయాలని సోము వీర్రాజు భావించారు. కానీ అక్కడ పురంధరేశ్వరికి అధిష్టానం టికెట్ కేటాయించడంతో సోము హవాక్కయ్యారు. అనపర్తి స్థానం ఖాళీగా ఉండడంతో అక్కడైనా సోముకు టికెట్ దక్కుతుందని చాలామంది భావించారు. కానీ అది కూడా దక్కలేదు. అనపర్తి టికెట్ను శివరామకృష్ణరాజుకు కేటాయించారు. కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడే అయినప్పటికీ ఆ ఓటు బ్యాంకు బలంగా ఉన్న చోట సోముకు టికెట్ దక్కలేదు. 2004లో సోము వీర్రాజు ఎన్నికల బరిలో నిలిచారు. అసెంబ్లీ ఎన్నికల్లో అప్పటి కడియం స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ గెలవలేకపోయారు. Congress కు చెందిన జక్కంపూడి రామ్మోహన్ రావు చేతిలో ఓడిపోయారు. 2015లో శాసనసభ మండలికి ఎన్నికయ్యారు. ఆ తర్వాత ప్రత్యక్ష ఎన్నికల్లో పెద్దగా పోటీ చేయలేదు. కానీ బీజేపీలో జాతీయ స్థాయిలో కీలక పదవులను పొందారు. ఈసారి పొత్తుల్లో భాగంగా కూటమి తరపున పోటీ చేస్తే గెలుస్తామని భావించి టికెట్ ఆశించారు. కానీ జగన్ మనిషిగా ముద్రపడిన సోముకు అధిష్టానం హ్యాండ్ ఇచ్చింది. దగ్గుబాటి పురంధరేశ్వరి బీజేపీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టనంత వరకు పార్టీలో వారి హవానే నడిచేది. వైసీపీకి మద్దతుగా ఉంటూ రాష్ట్రంలో పార్టీని భ్రష్టు పట్టించారనే అపవాదు ఎదుర్కొన్నారు సోము వీర్రాజు. పురంధరేశ్వరి రాష్ట్ర పార్టీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ బ్యాచ్ ఎక్కడా కనిపించకుండా పోయింది. చిన్నమ్మ అంతా తానై వ్యవహరించారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ పార్టీని బలోపేతం చేయడం పైన దృష్టి సారించారు. అధికార వైసీపీ లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే పార్టీలో ఉంటూ అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న వారికి చెక్ పెడుతూ వచ్చారు. పురంధరేశ్వరికి పాత నాయకులు ఎవరూ సహకరించలేదు. తాజా ఎన్నికల జాబితాలో అలాంటి నేతల సీట్లన్నీ ఎగిరిపోయాయి. సోము వీర్రాజుతో పాటు జీవీఎల్, విష్ణువర్ధన్ రెడ్డిలు జగన్ మద్దతుదారులనే పేరుంది. జీవీఎల్ నరసింహారావు 3 ఏళ్ల నుంచి విశాఖ ఎంపీగా పోటీ చేయడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. కానీ అది కూడా TDP ఖాతాలోకి వెళ్ళిపోయింది. జీవీఎల్కి ఇప్పుడు పోటీ చేయడానికి ఎక్కడా స్థానమే లేదు. పార్టీ రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి పరిస్థితి కూడా దాదాపు ఇంతే. సుదీర్ఘకాలంగా పార్టీలో ఉంటూ వచ్చినప్పటికీ ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్ దక్కించుకోలేకపోయారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరి ఆయన సొంత నియోజకవర్గం. విష్ణువర్ధన్ రెడ్డి హిందూపూర్ లోక్సభ నుంచి పోటీ చేయాలనుకున్నారు. లేదంటే కదిరి అసెంబ్లీ స్థానం నుంచి బరిలో దిగాలనుకున్నారు. కానీ ఆ రెండు TDP ఖాతాలోకి వెళ్ళాయి. ఇటీవల ఎంపీ లిస్టు విడుదలైన సందర్భంగా తమకు టికెట్లు రాలేదని అలకబూని ఆ ముగ్గురు నేతలు ఇటీవల పదాధికారుల సమావేశానికి డుమ్మా కొట్టారు. దీంతో ఈ విషయాన్ని అధిష్టానం సీరియస్గా తీసుకుందో ఏమో కానీ ముగ్గురికి చెక్ పడింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.